ఇవాళ దేవుని వాక్య ధ్యాన నిమిత్తము మనము దేవునికి అసాధ్యమైనది ఏదియు లేదు అనే అంశం మీద వాక్యము ధ్యానిద్దాము. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము పదిహే పద్నాలుగో వచనంలో యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని యెహోవా యెహోవా గురించి యెహోవా గురించి అబ్రహాము యెహోవా అబ్రహాంతో ప్రశ్నించి ఉన్నాడు అనమాట. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? అయితే ఇది ఎక్కడ జరిగినది? ఈ యొక్క ఉదంతం ఎక్కడ జరిగినది అంటే ఆదికాండము పద్దెవ పద్దెనిమిదవ అధ్యాయము లో మమ్రే అను ఒక దే ప్రదేశంలో సింధూరవనం నందు అబ్రహాము సాయంకాల వేళ ఇలాగే కూర్చొని ఉన్నాడనమాట. ఒక వృక్షం నందు కూర్చొని ఉన్నప్పుడు అప్పుడు ఒక యెహోవా వచ్చి ఉన్న అక్కడ తిరుగుతూ ఉన్నాడు అనమాట. తిరుగుతూ ఉంటే అబ్రహాము పరిగెత్తుకొని పోయి, ఎలాగూ పరిగెత్తుకొని పోయి అబ్రహాము వారిని ఇంటికి తీసుకొని వచ్చినారు. ఈ రాత్రికి మాతో బస చేయుము, అది మాకు ఆశీర్వాదము అని అబ్రహాము తీసుకొని వచ్చిన్నాడు ఆ ముగ్గురిని, ముగ్గురు దేవదూతని. వాళ్ళు వచ్చి షారాను చూసి, షారా నువ్వు ఎంత కడు వృద్ధురాలివి, ఇప్పటిదాకా గర్భము లేదా, దేవుడు నీకు తప్పకుండా గర్భం అనుగ్రహిస్తా, గర్భఫలం అనుగ్రహిస్తాడంటే షారా అది విని నవ్వుకుందనమాట. నవ్వడం విని అబ్రహాము అబ్రహాముని యెహోవా ప్రశ్నిస్తాడు ఏమని, యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని ప్రశ్నిస్తాడనమాట. అయితే అదే వచనము యిర్మీయా గ్రంథంలో కూడా రాయబడి ఉన్నది. యెహోవాకు నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు అని యిర్మీయా ఒక కాంటెక్స్లో అంటారు. అదేంటిది అంటే యిర్మీయా యెరూషలేము లేదా యూదా పట్టణమందు అది అప్పటికే చెరపట్టబడి బబులోన్ దేశంలో చాలా మంది రాజులు చెరపట్టబడి తీసుకెళ్ళ తీసుకొని పోబడి ఉన్నారు. అయినా కూడా అక్కడ బబులోను జెరు జూదా దేశమందు యిర్మీయా ఒక పొలమును కొని ఉన్నాడు. అతడి చుట్టం దగ్గర నుంచే ఆ యొక్క పొలమును కొనుక్కొని చక్కగా సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బు అయిపోయాడు అనమాట. యిర్మీయా ఉబ్బి తబ్బిబ్బు అయిపోయి చెప్తున్నాడు, దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు అని. అది ఆనందం అనమాట. దేవుని యొక్క క్రియలను చూసి దేవుడు తనకు వ్యవసాయం చేసుకోవడానికి భూమిని ఇప్పించాడు అని ఉబ్బి తబ్బిబ్బైపోయి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అని ప్రకటిస్తూ ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఇరవై ఒక ఇరవై ఆరో వచనము, అంతటి యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని దేవుడి గురించి వాళ్ళు దేవుడే సాక్ష్యం ఉంచుకుంటున్నారు అనమాట. నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అంటే ఆ జెరూసలేము పట్టణంను దేవుడు దే చెరపట్టబడబోతున్నాడు. మొత్తం యెరూషలేము పట్టణంను వాళ్ళు పాడు చేయబోతున్నారు అని తెలిసి కూడా దేవుడు ఆ యొక్క యూదా దేశమందు యెరూషలేం పట్టణమందు యిర్మీయాకు ఒక పొలమును కొనుటకు దేవుడు సహాయం చేస్తున్నాడు అనమాట. అలాగూ అప్పుడు దే యిర్మీయా దేవుని గురించి గానం చేస్తూ ఉన్నాడు. ఏమని? దేవునికి అసాధ్యమైనది ఏదియు లేదు, దేవునికి అసాధ్యమైనది ఏదియు లేదు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూచెదవు, ఆయనే సమస్తమును చేయువాడు. నీవు నమ్మిన యెడల దేవుని మహిమ చూచెదవు, ఆయనే సమస్తమును చేయువాడు. విశ్వాసము లేని వారెవరు నా దేవునికి ఇహలను ఇష్టులైయుండుట సాధ్యము కాదు, ఇహ విశ్వాసమే విజయము. దేవునికి అసాధ్యమైనది అసాధ్యమైనది ఏదియు లేదు, దేవునికి అసాధ్యమైనది ఏదియు లేదు. ఇట్లా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అని ఆదికాండంలో యెహోవా గురించి అబ్రహాము సాక్ష్యం ఇచ్చిండగా ఇర్మియా ఇర్మియా గ్రంథంలో యెహోవాను గురించి సాక్ష్యం ఇచ్చిన్నాడు అనమాట. అలాగూ మన యొక్క జీవితంలో కూడా అనేకమైన సంఘటనల ద్వారా మనం కూడా దేవునికి అసాధ్యమైన ఏది లేదు అని సాక్ష్యం ఇవ్వగలిగే స్థితికి మనము రాగలమని దేవుని ప్రార్థించుకుంటూ ఈ యొక్క ఇంటర్నెట్ యాప్స్ ద్వారా దేవుని యొక్క వాక్యంను, దేవుని యొక్క అసాధ్యత గురించి అందరికీ ప్రకటించుటకు దేవుడిచ్చిన మా తరుణం కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. Slow connection. దేవుని.